నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ టు ఆల్. రీసెంట్గా సూర్యాపేట జిల్లా పోలీసులు గాంజాయి రహిత సూర్యాపేట జిల్లా అని ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో టీజీ న్యాబ్ అధికారుల సహాయ సహకారాలు, గైడెన్స్ తోటి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ గంజాయి వినియోగం, గాంజాయి రవాణా, గాంజాయి సేలింగ్ వీటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి, కోదాడ సబ్ డివిజన్, సూర్యాపేట జిల్లా పరిధిలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల విలువైనటువంటి సుమారు పది పాయింట్ ఎయిట్ కేజెస్ గాంజాయిని సీజ్ చేసి ఇద్దరు నేరస్తులని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళంద వీళ్ళని అప్రహెండ్ చేయడంలో ముఖ్యమైనటువంటి భూమిక C C S Suryapet C I Shiva and S I Harikrishna, అదేవిధంగా కోదాడ rural C I Rajitha Reddy and Kodad rural S I Anil and Kodad D S P Sridhar Reddy పర్యవేక్షణలో ఇది ఈ యొక్క టాస్క్ కంప్లీట్ చేయడం జరిగింది. మనం వివరాల్లోకి వెళ్తే, నిన్నటి మధ్యాహ్నం పూట మనకు వచ్చినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని C C S teams and local law and order teams ఏర్పడి మనం సెర్చింగ్ మొదలెట్టుకుంటే, నిన్న మధ్యాహ్నం టైము ఒంటి గంట ప్రాంతంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా పరిధిలో ఉన్నటువంటి Eicher truck showroom back side ఉన్నటువంటి ఖాళీ స్థలం, దోరకుంట గ్రామ పరిధిలో ఉన్న ఖాళీ స్థలంలో ఉన్నటువంటి బుషెస్లో మనకు ఈ నేరస్తులు తారసపడడం, అదేవిధంగా వీళ్ళ ఇచ్చినటువంటి వివరాలను బట్టి మనం పది పాయింట్ ఎనిమిది కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇందులో ప్రథమ నేరస్తుడు అడప రాకేష్, ఇతను డ్రైవర్ ప్రొఫెషన్ చేస్తూ ఉంటాడు, దోరకుంట గ్రామ నివాసి. ఇతని మీద ప్రీవియస్లీ కూడా ఒక ఎన్డీపీఎస్ కేసు నమోదై ఉంది. అదేవిధంగా వనపర్తి సాయి, రెండవ అఫెండర్ సాయి కుమార్, ఇతను కూడా ఇంటర్ కంప్లీట్ అయిపోయింది, శ్రీరంగాపురం గ్రామ నివాసి, సూర్యాపేట జిల్లా. మొదటి నేరస్తుడు అడప రాకేష్ ఇంటర్మీడియట్ చదివే సమయంలో తన స్నేహితుల ద్వారా ఇతనికి గంజాయి సేవించడం అలవాటయ్యింది.
ఇంటర్ అయిపోయిన తర్వాత తన ఎకనామిక్ కండిషన్ బాగాలేకపోవడం వల్ల చదువు మానేసి ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కోదాడ రూరల్ పరిధిలో ఈ గాంజాయిని సేవించడం, గాంజాయితోటి ఇతను పట్టుబడడం జరిగింది. దీనికి సంబంధించి జైలు కూడా పోయొచ్చినాడు. ఇతను తర్వాత ఈ కేసులో కోర్టుకు హాజరవుతున్న సమయంలో ఒక వ్యక్తి ఈ గాంజాయి రిలేటెడ్ విషయంలో పరిచయమై, ఇతను ఒరిస్సా రాష్ట్రంకి చెందినటువంటి వ్యక్తి, ఇతను పరిచయమై ఇతనితోటి పరిచయం పెంచుకొని ఇతను ఈ గాంజాయిని మళ్ళీ అలవాటుకు దిగి గాంజాయిని ఎట్లనైనా సేకరించాలి, గాంజాయిని తన వినియోగానికి సేకరించాలి, అమ్ముకోవడానికి సేకరించాలి అనేటువంటి ఈజీగా డబ్బు సంపాదించడానికి వీలవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇతను జూన్ ఇరవై తొమ్మిదిన ఇతను ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి ఒరిస్సా రాష్ట్రంలో ఇక్కడ సూర్యాపేటలో పరిచయమైనటువంటి వ్యక్తి దగ్గర, అతను కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందినవాడు. సో అతని దగ్గర అతను చెప్పిన ప్రదేశంలో వెయిట్ చేస్తున్న క్రమంలో అతను ఇతన్ని కలుసుకొని దాదాపు పదకొండు కేజీల గాంజాయిని ఆరు ప్యాకెట్లలో పదకొండు వేల రూపాయలు చెల్లించి తీసుకొని వచ్చి ఇతను ఈ దోరకుంట ఈ ఐషర్ ట్రక్ షోరూంకు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చెట్ల పొదల్లో దాచిపెట్టిండు. ఈ వీళ్ళ అమ్మకు తెలిస్తే గతంలోనే ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి గాంజాయి అని తెలిస్తే ఇతన్ని తిట్టుతుంది, ఇతన్ని బెదిరిస్తుంది, పోలీసులకు పట్టిస్తుంది అనేటువంటి భయంతో ఆ విలేజ్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి బుషెస్లో దీన్ని స్టోరేజ్ చేయడం జరిగింది. ఇతనితోటి ఇతని దగ్గర కొనడానికి అలవాటు పడినటువంటి వ్యక్తి రెండవ వ్యక్తి వనపర్తి సాయి. అమ్మేవాళ్ళు, గాంజాయి స్టోరేజ్ చేసేవాళ్ళు, గాంజాయి రవాణా చేసేవాళ్ళు, వీళ్ళ మీద ఏ చిన్న క్వాంటిటీ ఉన్నా వదిలిపెట్టం. వీళ్ళని మీద కఠినమైనటువంటి ఎన్డీపీఎస్ చట్టాలే కాదు, అదేవిధంగా వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేసి అనుక్షణం నిఘా ఉండేటట్టు వీళ్ళందరికీ కూడా పీరియాడికల్గా కౌన్సిలింగ్ చేసేటువంటి దాన్ని కూడా మనం ప్రణాళికలు రచిస్తున్నాం. ఏ ఏ ఒక్కరు కూడా దీని నుంచి తప్పించుకోకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద సెక్షన్స్ని కూడా పెట్టేసి వీళ్ళు అంత ఈజీగా జైళ్ళ నుంచి, న్యాయస్థానాల చట్టాల నుంచి తప్పించుకోని విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, మీకు గాంజాయి వినియోగించే వాళ్ళ వివరాలు, గాంజాయి అమ్మే వాళ్ళ వివరాలు, గాంజాయి సేకరి సేవించే వాళ్ళ వివరాలు ఉన్నట్లయితే మీరు dial toll free number dial nineteen zero ఎయిట్కి కాల్ చేయండి. ఆ మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచడమే కాదు, వాళ్ళ మీద చ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కింద పడేసి చెప్పాడు సార్. సార్.
ఫర్దర్గా వస్తుందని మనం అనుకుంటున్నాం.
సార్, ఒక్క నిమిషం అన్న. ప్రవీణ్, కొంచెం.